Hello everyone, welcome back to my channel. ఈరోజు చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేయబోతున్నా. రాగి పిండి ఉప్మాని ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది ఉప్మా ఇష్టంతో తినేవాళ్ళు ఉంటారు, అసలు ఉప్మానే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇలా రాగి పిండితో చేసిన ఉప్మా అయితే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే పొట్టలోకి అలా జారిపోతుంది, అంత బాగుంటుంది. వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక 10 వరకు కాజు. ఇలా 1 by 1 1 by 1 అన్నీ వేసుకున్న తర్వాత పప్పు అండ్ కాజు చక్కగా మనం ఆయిల్లో చక్కగా వేయించాలి. ఇలా కొంచెం పప్పులై మంచిగా కలర్ చేంజ్ కాగానే ఇలా మనం పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఒక 5-6 వరకు పచ్చిమిర్చి వేసేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఈ మనకు ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ వరకు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. మీ ఇంట్లో క్యారెట్ ఆ టైంలో ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే మాత్రం బాగుంటుంది. క్యారెట్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలి. మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ మనకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందులో వేస్తే మాడిపోతుందని నేను ఇక్కడ ఇప్పుడు వేసాను. కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమాటా కూడా వేసాను. ఈ విధంగా మనం అడ్డంలో కోసుకోవాలి టమాటాని. టమాటా కూడా ఇందులో సాఫ్ట్గా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, టమాటా మనకు చక్కగా ఇందులో ఆయిల్లో మొత్తం మనకు పూర్తిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు వరకు సన్నపు రవ్వను తీసుకుంటున్నాను. చూడండి, మీరు ఏ కప్పు అయినా తీసుకోండి. ఈ కప్పుతోటి నేను సన్నపు రవ్వ, సన్నం గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వను అనేది ఇప్పుడు ఈ వెజిటేబుల్తో చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించాలి. అంతేగాని మనం అక్కడ ఉండకుండా పక్కకు వెళ్ళిపోతే మాడిపోతుంది. కాబట్టి నెమ్మదిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి రవ్వను చక్కగా వేయించాలి. ఇలా 50% రవ్వ వేగిన తర్వాత మీరు ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు సన్నపు రవ్వ, అందులోనే అదే కప్పుతోటి పెద్ద సగం మనకు రాగిపిండి తీసుకొని ఇప్పుడు కూడా ఇందులో వేసేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా వేయించాలి. మనకు కమ్మని వాసన వచ్చేంత వరకు చూడండి, ఇలా పొడి పొడి పొడిగా అయ్యేంత వరకు అండ్ రవ్వ అండ్ రాగిపిండి రెండు మిక్స్ అయ్యి ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించాలి. మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇక్కడ పిండి అసలు ఏర్పడనే ఏర్పడదు. ఇక్కడనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఇక్కడ 1.5 స్పూన్ సాల్ట్ వేసేసుకుని మరొక్కసారి 5 నిమిషాలు చక్కగా వేయించుకుంటున్నాను. రవ్వ ఎంత మంచిగా వేగితే ఉప్మా అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెనే తీసుకున్నాను కదా, ఒక కప్పు రవ్వ అండ్ పెద్ద సగం వరకు రాగి పిండి కదా, ఇక్కడ అదే కప్పుతోటి 4 కప్పుల వరకు ముందుగానే మనం పక్క స్టవ్ మీద వాటర్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. మనం కలపకపోతే ఉప్మా అనేది ఉండలుండలుగా కడుతుంది. చూడండి, ఫస్ట్ హాఫ్ పోసాను, సగం పోసి కలిపాను. అలా కలిపిన తర్వాత మిగతా వాటర్ ఇప్పుడు మొత్తం పోసేస్తున్నాను. చూడండి, ఈ చేత్తోటి పోస్తున్నాను, ఈ చేత్తోటి కలుపుతున్నాను. వెంటనే మళ్ళీ ఈ చేతిలోకి స్పూన్ తీసేసుకొని చక్కగా కలిపాను. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనం 1 కప్పు రవ్వకి అండ్ 1 కప్పు రాగి పిండికి 4 కప్పుల వాటరు. పూర్తిగా ఇవి 2 కప్పులు కాబట్టి 4 కప్పుల వాటర్ అయితే చక్కగా సరిపోతాయి. ఇలా ఉప్మా ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ లేదా 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల డబల్ టేస్ట్గా ఉంటుంది ఉప్మా. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తిన్నారనుకో, మీరు ప్రతిరోజు ఉప్మానే బ్రేక్ఫాస్ట్గా తింటారు. పైనుండి కొత్తిమీర వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల వరకు ఇలా చక్కగా మంచిగా కలుపుకోవాలి. ఉప్మా ఎంత మంచిగా కలిపితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా మంచిగా ఉప్మా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఉప్మా అనేది మంచిగా ఉమ్మగిల్లడం స్టార్ట్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ragi Pindi upma అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు. వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. దీనికి చట్నీ అయినా పెరుగైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్ తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.